హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన డిజిటల్ ప్రింట్ శారీస్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri bypass road, Chillapalli handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, నమస్తే. Welcome to Chillapalli handlooms. చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే వస్తానని. ప్యూర్ మంగళగిరి పట్టుని మనం ప్రాసెస్ చేయించామండి. మన ఓన్ కాన్సెప్ట్ అనమాట. ఆ ప్రాసెస్ చేయించిన పట్టు శారీ ఏ విధంగా తయారైందో ఒక్కసారి చూపిస్తాను చూడండి. ప్యూర్ మంగళగిరి పట్టు మనం ప్రాసెస్ చేయించాం. అసలు చూడండి శారీ, అసలు ఫీల్ ఎలా ఉందంటే మంచి బెన్నీ క్రేప్ శారీలా తయారైందనమాట. అసలు ఫీల్ చూసారా, రెండు హ్యాండ్స్ మధ్యలో అయితే వస్తుంది శారీ. బ్యూటిఫుల్ ఉంది శారీ మొత్తం. మనకి బాందిని ప్రింట్ ఇచ్చామండి. కింద వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ టైప్లో వచ్చింది. బ్యూటిఫుల్ ఉంది అయితే అసలు కాన్సెప్ట్ సూపర్ కాన్సెప్ట్ అండి. పళ్ళు యాజ్ యూజువల్ మంగళగిరి జరీ లైన్స్ పళ్ళు. దీనికి కాంట్రాస్ట్ ఎనీథింగ్ బ్లౌజ్ వెళ్ళిపోవచ్చు, కానీ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది సూపర్ ఉంది. వీటిల్లో అయితే వైడ్ రేంజ్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చాయండి. సో అవన్నీ చూపిస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఏ ఒక్కటి నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్స్ అనే నెంబర్కి పింగ్ చేసేయండి. వాటి ప్రైస్ చెప్పేస్తారు మా టీమ్. సో సేమ్ శారీలోనే మంచి బ్రైట్ కలర్తో వచ్చేసిందండి. బ్యూటిఫుల్గా ఉంది కదా. వీటిల్లో అయితే ఫ్లోరల్స్ ఉన్నాయి, డిజిటల్ ఫ్లోరల్స్ సూపర్ ఉన్నాయి అసలు. మీకు బార్డర్ చూస్తేనే అర్థమవుతుంది ఇది ప్యూర్ మంగళగిరి పట్టు అని. పట్టు ప్లెయిన్ శారీ పంపించి మనం ఇలా ప్రాసెస్ చేయించుకున్నాం అనమాట. కొంచెం యూనిక్గా ఉండాలి కదండి, ఎప్పుడు ఒకేలా కాదు. ఈ శారీ చూసారా ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్ శారీ. కాంబినేషన్ అయితే సూపర్ కాంబినేషన్. వీటిలో బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. అసలు కలర్స్ చూసారా ఎంత బాగుందో, బ్రైట్ కలర్ నీట్గా కనిపిస్తుంది. ఈ శారీ చూడండి, అప్పర్ పార్ట్ అంతా మనకి లైట్ కలర్తో హైలైట్ చేసాము. డౌన్ పార్ట్ అంతా మనకి బ్రైట్ కలర్తో హైలైట్ చేసాము. బార్డర్ వచ్చేసి యూనిక్గా ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చేసామండి. అసలు చూసారా ప్రింట్ ఎంత బాగుందో, అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఈ ప్రైస్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ తీసేయండి, ఆర్డర్స్ అనే నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి. వీటిలో లైక్ మీకు 4,500 నుంచి 6,000, 5,000 బిలోనే ఉన్నాయండి. అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సో ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అనే నెంబర్కి పింగ్ చేసేయండి. దాంట్లోనే సేమ్ కాన్సెప్ట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్. అసలు ఫ్లోరల్ ప్రింట్ చూసారా ఎంత బాగుందో. డీటెయిలింగ్ అయితే ఎక్సలెంట్ డీటెయిలింగ్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. ప్రతి ఒక్క సారీకి టజిల్స్ అయితే వచ్చేస్తాయి మనకి. Wow, light and dark combination. అసలు ఎంత బాగుందండి శారీ, సూపర్ ఉంది శారీ. అసలు ప్రింట్ చూసారా అండి, డిజిటల్ ప్రింట్ సూపర్ సూపర్ ఉంది. వీటిల్లో కలంకారీస్ కూడా వచ్చాయండి. మంచి టెంపుల్ థీమ్ అయితే వచ్చేసింది. ఓపెన్ చేస్తాను శారీని, చాలా బాగుంది కలర్ ఇది, మంచి టెంపుల్ థీమ్. అసలు చూసారా ఎంత బాగుందో, ఎంత నీట్గా కనిపిస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి, వీటిలో కలర్స్ కూడా చూపించేస్తారు మా టీము. ప్యూర్ mangalagiripattu, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. మనం ప్రాసెస్ చేయించామన్నమాట దగ్గరుండి, మనకు నచ్చినట్టు డిజైన్ చేయించాము. ఎప్పుడు mangalagiripattu అంటే ప్లెయిన్స్ లేదనుకుంటే zari lines, checks, Kanchi border with buttas అలానే కాదు, ఇంకొంచెం యూనిక్గా ఆలోచించాలి కాబట్టి ఇలా ప్రాసెస్ చేయించిన ప్యూర్ mangalagiripattu అండి. ఎంత బాగున్నాయంటే సూపర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ చూడండి, అసలు డౌన్ పార్ట్ అంతా బ్లాక్ కలరు, అప్పర్ పార్ట్ అంతా బ్లూ కలర్, బ్యూటిఫుల్గా ఉంది కదా. బార్డర్ ఈ విషయానికి వచ్చేస్తే మంచి sky blue colour, light sky blue colour zari border వచ్చేసింది. ఫ్లోరల్ ప్రింట్ అసలు యూనిక్గా అనిపిస్తుందండి, చాలా బాగుంది. ఈ సమ్మర్కి అయితే ఈజీగా గ్రాబ్ చేసేసుకునే కలెక్షన్ అనమాట. వీటితో పాటు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అసలు డిజైన్స్ అయితే మైండ్ బ్లోయింగ్ ఉన్నాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్, వేసిన శారీలో ఏ ఒక్కటి కూడా రిపీటెడ్గా అనిపించలేదండి, అంత బాగున్నాయి. చాలా కలెక్షన్ వచ్చినాయి వీటిల్లో అయితే, మన దగ్గర తప్ప ఇంకెక్కడా దొరకవు. ఈ శారీ ఇలానే పిక్ తీసుకోండి, సేమ్ శారీ ఇంకెక్కడైనా దొరుకుతుందేమో ట్రై చేయండి, ఎక్కడా దొరకవు. ఎందుకంటే ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. వీటిలో కలంకారీస్ అయితే అఫోర్డబుల్ ప్రైస్లో ప్యూర్ పెన్ కలంకారీలా కనిపిస్తున్నాయి. అసలు ఎంత బాగుందో తెలుసా అండి డీటెయిలింగ్.
సూపర్ ఉంది డీటెయిలింగ్ అసలు. కాంబినేషన్, బ్యాక్గ్రౌండ్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉందండి. దాని మీద బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి, బ్రైట్గా కనిపిస్తున్నాయి. ఈ శారీని శారీలానే కాకుండా మంచి హెవీ గేర్తో స్కర్ట్ కుట్టించుకున్నా కానీ సూపర్ ఉంటుంది. ఒక్కసారి మన స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్లో మంగళగిరి శారీలో ఎన్ని వెరైటీస్ అయితే ఉంటాయో అన్ని వెరైటీస్ మన దగ్గర ఈజీగా దొరికేస్తాయండి. సో ఒక్కసారి మన స్టోర్కి అయితే విజిట్ చేయండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Chillapalli handlooms, Mangalagiri bypass road పక్కనే ఉంటుందండి, సర్వీస్ రోడ్లో. సో ఒక్కసారి మన స్టోర్కి అయితే విజిట్ చేయండి. మన దగ్గర తప్ప ఇంకెక్కడ మీరు ఇలాంటి కలెక్షన్ చూడలేరు కూడా. 100% గ్యారంటీతో చెప్తున్నాను నేను, కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి. మన దగ్గర తప్ప ఇంకెక్కడ ఇలాంటి కలెక్షన్ దొరకవు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే అసలు ప్యూర్ క్లాత్ అండి. ఇలా పట్టుకుంటే ఇలా జారిపోతుంది, అంత బాగుంది. ఫీల్ అయితే ఎక్సలెంట్ ఉంది. దీని బార్డర్ చూసారా, మంచి కంచి బార్డర్తో వచ్చేసింది. ఈ శారీ చూడండి, వీడియో చేస్తున్నాను కానీ కస్టమర్కి నచ్చి కలెక్షన్ కావాలన్నారని మా టీం ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయారండి. అంత అంత బాగున్నాయి కలర్స్, చూపిస్తుంటేనే మంచిగా కనిపిస్తున్నాయి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో నాకు తెలియదు కానీ రియల్ లుక్ చూడడానికి అయితే చాలా బాగున్నాయి. అసలు చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ అండి. వీటిల్లోనే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇంకా తీసుకొచ్చారు మా టీం. అసలు డీటెయిలింగ్ అయితే ఎక్సలెంట్ డీటెయిలింగ్. అసలు ప్రింట్స్ చూసారా, మన ఓన్ కాన్సెప్ట్ అండి. వీటిల్లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, ఎలా కావాలంటే అలా ఉన్నాయండి. నేను వీడియోకి, ఒక్క వీడియోకి 20 minutes or 20 minutes below వీడియోకి ఇంత కలెక్షన్ చూపిస్తే, మీరు స్టోర్కి వస్తే ఇంకెంత కలెక్షన్ నేను చూపిస్తాను. సో మన దగ్గర చాలా చాలా కలెక్షన్ రెడీగా ఉంది. సో తొందరగా హ్యారీ అవ్వండి. ఈ కలెక్షనే కాకుండా ఇంకా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ చూడాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు చిల్లపల్లి హ్యాండ్లూమ్కి విజిట్ చేయాల్సిందే. మన అడ్రస్ వచ్చేసి Chillapalli handlooms, Mangalagiri bypass road, service road పక్కనే ఉంటుందండి. సో తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్స్తో వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.